Hi friends, welcome to Vizag Plot T V. Friends, మనం చూస్తున్నటువంటి ఈ ఇండ్ల స్థలం రెండు వందల ఇరవై గజాలు, house site for sale, two twenty square yards. Friends, మనం వీడియోలో చూస్తున్న విధంగా ఈ ల్యాండ్ గ్రేటర్ విశాఖ పరిధిలోని దువ్వాడ దువ్వాడ రైల్వే స్టేషన్ దగ్గరలో ఉంది. ఈ ఫ్లాట్ వచ్చేసి నార్త్ ఈస్ట్ కార్నర్ ఉంది. ఇంకా వివరాలకు వెళ్లే ముందు ఈ వీడియో చూస్తున్న మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరిని మా ఛానల్ యొక్క మెంబర్గా భావించి ఈ యొక్క ఇంటి స్థలాల్లో అమ్మకాలు కొనుగోలు విషయంలో మా ఛానల్ తరపున పూర్తి సహకారం చేయగలం. మీరు ఏదైనా ఇంటి స్థలాన్ని, హౌస్ సైట్ని అమ్మదలిచినట్లయితే వెంటనే మాకు తెలియపరచండి. మీరు అనుకున్న ప్రాంతంలో మీరు అనుకున్న ధరలో ఒక మంచి ఇంటి స్థలం, హౌస్ సైట్ కావాలి అనుకుంటే వెంటనే మాకు తెలియపరచండి. ఫ్రెండ్స్, ఈ రెండు వందల ఇరవై గజాలు దువ్వాడ రైల్వే స్టేషన్కు చాలా దగ్గరలో ఉంది. నార్త్ ఈస్ట్ కార్నర్ కలిగినటువంటి ఈ హౌస్ సైట్ రికార్డ్ పరంగా అంతా క్లియర్గా ఉంది. ఏ విధమైన డిస్టర్బెన్స్ లేకుండా హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్ కలిగినటువంటి ఈ ల్యాండ్ గజం ఒక్కింటికి రెండు వందల ఇరవై గజాల్లో గజం ఒక్కింటికి ముప్పై వేల రూపాయలు మాత్రమే చెప్తున్నారు. ఒక గజం ధర ముప్పై వేలు మాత్రమే. కాబట్టి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నటువంటి ఈ హౌస్ సైట్ని తీసుకునదలిచిన వారు మీరు వెంటనే మమ్మల్ని సంప్రదించండి వాట్సాప్ ద్వారా. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.